ఆ గ్రామంలో వరకట్నం నిషేధం. గ్రామంలోని అమ్మాయిలైనా అబ్బాయిలకైనా వరకట్నం ఇవ్వడం తీసుకోవడాన్ని వ్యతిరేకిస్తూ గ్రామస్తులంతా కలిసి ప్రతిజ్ఞ చేశారు. వివరాల్లోకి వెళ్తే జగిత్యాల మండలంలోని టిఆర్ నగర్లో గల టిఆర్ నగర్ సామాజిక సేవా సంఘం ఆధ్వర్యంలో వరకట్నం నిషేధం పోస్టర్లను ఆవిష్కరించి వాడవాడ తిరిగి వరకట్న నిషేధంపై అవగాహన కల్పించారు. గ్రామస్తులంతా కలిసి గ్రామ పంచాయతీ సాక్షిగా వరకట్నం నిషేధిస్తున్నామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ సమాజంలో వరకట్న చావులను ఎన్నో చూశామని, మా గ్రామంలో అలాంటివి జరగకుండా ఉండేందుకు ముందస్తుగా గ్రామస్తులంతా కలిసి నిర్ణయించుకొని వరకట్నాన్ని నిషేధిస్తున్నామని అన్నారు. టిఆర్ నగర్ సామాజిక సేవా సమితి ద్వారా గ్రామంలో ఇంటింటికి తిరిగి అవగాహన కల్పిస్తామని పేర్కొన్నారు.
వద్దు వద్దు వరకట్నాన్ని, వరకట్నాన్ని, వరకట్నాన్ని
వద్దు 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 వరకట్నాన్ని వరకట్నాన్ని వద్దు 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 వరకట్నాన్ని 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 వద్దు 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 వద్దు. టిఆర్ నగర్ వరకట్నం బంద్.
వరకట్న చట్టాన్ని, వరకట్న చట్టాన్ని తీసుకుంటాను చేయాలి.
చట్టం లేదు, చట్టం ఉందా?
జగిత్యాల జిల్లా తారకరామ గ్రామంలోని ఈ రోజు నుంచే వరకట్నాన్ని ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ మేము దాన్ని బహిష్కరిస్తున్నాము, తీసుకోము అని మనసుపూర్తిగా గ్రామంలో ప్రమాణం చేస్తున్నాము.
నిషేధం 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 నిషేధం. వద్దు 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 వరకట్నాన్ని వద్దు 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 వద్దు.
మాజీ సర్పంచ్ అయిన నేను కొండ శారద ఈ రోజు నుంచి మా గ్రామంలో వరకట్నం తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ నిషేధించబడింది. నుంచి ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ నిషేధించబడినది.
ఈ రోజు నుంచి తారక రామనగర్ గ్రామంలో మేము వరకట్నం గురించి తీసుకోవడం లేదు, ఇవ్వడం కూడా లేదు. మేమందరం నిర్ణయించుకున్నాము.
జగిత్యాల జిల్లా తారక రామ గ్రామంలోని వరకట్నం నిషేధం కార్యక్రమం చాలు చేసినాం. ఎందుకంటే గతంలో వరకట్నం ఇవ్వలేక ఎంతోమంది పిల్లలు ఎంతోమంది ఇంటి మీద ఉన్నారు, కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. దీన్ని మనస్ఫూర్తిగా మేమందరం ఒప్పుకొని ఈ రోజు నుంచి వెళ్ళి టిఆర్ నగర్లోని వరకట్నం తీసుకోవద్దని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. దీనికి ప్రజలు కానీ అధికారికంగా కానీ అందరం కట్టుబడి ఉండాలని చెప్పి మేము ఈ రోజు నాడు తీర్మానం చేసి ఏకగ్రీవంగా మాట్లాడడం తీర్మానం చేయడం జరిగింది.
జగిత్యాల జిల్లా టిఆర్ నగర్ గ్రామంలో, జగిత్యాల జిల్లా జగిత్యాల మండలం టిఆర్ నగర్ గ్రామంలో ఇవాళ వరకట్న నిషేధ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము ఎన్నో రోజులుగా మా గ్రామ ప్రజలు మరియు మా సర్పంచ్ గారు, మా టిఆర్ నగర్ సామాజిక సేవ సంఘ ప్రతి ఒక్క కార్యకర్తలు, దాని ప్రెసిడెంట్ ముజాహిద్ గారు కానివ్వండి, ఎన్నో రోజుల నుంచి చర్చించి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క ఇంటికి మేము పోయి అవగాహనగా ఇట్లా మీరు చట్టం తీసుకోవడం నేరము, చట్టం వేయడం నేరము, మనం చట్టం వేయొద్దనేది అనడం జరిగింది. దానివలన గ్రామ ప్రజలు కూడా అందరూ మేమేకమై సరే ఇది మనం అందరం నిర్ణయించి మన గ్రామంలో ఒకరోజు ప్రోగ్రాం పెట్టి అంత ప్రతిజ్ఞ చేద్దామనడంతో ఇవాళ మా సర్పంచ్ గారు సామాజిక సేవ మరి మా గ్రామ ప్రజలు మేము అందరము తోటి మా సహోదరులు యూత్ పిల్లలు కూడా అందరం కలిసి ఇవాళ మేము ప్రమాణం చేయడం జరిగింది. మేము ఎవరికి కట్నం ఇవ్వము, మేము వాళ్ళ దగ్గర కట్నం తీసుకోము, కట్నం తీసుకున్న వాళ్ళ పైన కఠినంగా మేము చర్య కూడా మేము పోలీసులకు చెప్పించి చర్యలు కూడా చేయగలుగుతామని మేము అందరం అనుకున్నాము.
ఎన్నో ఆడపిల్లలు ఇంట్లో ఉంటారు, ఎంతో మంది పిల్లల కోసం తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకున్నాడు, తల్లిదండ్రులు ఇల్లు ఉన్న స్థలాలు అమ్ముకోడు. ఈరోజు చాలా ఆడపిల్లలు ఎదిగిపోతారు, కానీ పెళ్ళిళ్ళు కాకపోతున్నాయి. అందుకోసం ఈరోజు గ్రామ సర్పంచ్ కొండా శ్రీనివాస్ గారు, ఎంపీటీసీ సుమయ చాంద్ గారు, మైనార్టీ సదర్ వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఈ రోజు నుండి తారక రామనగర్లోని ఎటువంటి అన్లీగల్, వరకట్నం అనేది అన్లీగల్, గవర్నమెంట్ సుగా దీనికి అంగీకరించదు. అండ్ లీగల్గా అన్లీగల్ పని వరకట్నం తీసుకోవడము ఇచ్చడం చాలా తప్పు. అందుకోసం ఈ ఊరు నుంచి ఒకటి మేము ఒక తీర్మానం రాసి ప్రతి ఇంటింటికి పోయి అవగాహన కల్పించి ప్రతి అందరిలా పాల్గొన్నారు.
అవును,
మహిళలు, పిల్లలు, యూత్ పిల్లగాళ్ళు, పెద్ద మనుషులు, ఊరు పెద్దలు అందరు పేర్కొని హిందూ ముస్లిం అందరూ కలిసిమెలిసి ఈ వరకట్న దరిద్రాన్ని మేము ఇక్కడ నుంచి పోగొడతామని మేము అందరూ ప్రతిజ్ఞ.
హిందూ ముస్లిం మైనారిటీస్ అందరూ.